Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 53వ అంశం లక్ష్మణరేఖ అవాల్మీకమా. లక్ష్మణరేఖ గురించి ఒక అందమైన కల్పనా దృశ్యం మన కళ్ల ముందు కనిపిస్తూ ఉంటుంది. కానీ వాల్మీకి రామాయణంలో ఈ లక్ష్మణరేఖ ప్రస్తావన లేదు. మరి వాల్మీకి ఏం చెప్పాడు? దానికి సంబంధించిన వివరాలు కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను చెప్పే అంశం నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందచేయటానికి నాకు స్ఫూర్తినిస్తుంది. ఇక విషయంలోకి వస్తే, లక్ష్మణరేఖ అనే పదం ఏనాటి నుండో మన తెలుగు భాషలో ఒక జాతీయంగా స్థిరపడిపోయింది. రామాయణం గురించి తెలిసిన వాళ్ళకి ఈ లక్ష్మణరేఖ అనే పదం యొక్క నేపథ్యం ఏమిటో బాగా తెలుసు. కానీ ఇవాల్టి పిల్లలకి రామాయణంతో పరిచయం ఉండటం లేదు కాబట్టి వాళ్లకు ఈ లక్ష్మణరేఖ గురించి కూడా తెలియదు. వాళ్ల కోసం క్లుప్తంగా ఆ విషయం చెప్తాను. ఈ లక్ష్మణరేఖ అనేది రావణుడు సీతాదేవిని అపహరించుకుపోయే సందర్భంలోది. సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో పంచవటి ప్రాంతంలో నివసిస్తున్నారు. సీతాదేవిని అపహరించుకుపోవటానికి రావణుడు ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో భాగంగా రావణుడు తన భటుడైనటువంటి మారీచుణ్ణి బంగారు మాయలేడిగా మారమని, అలా మారి పంచవటి ప్రాంతంలో సంచరించమని ఆదేశించాడు. ప్రభు ఆదేశం మేరకు మారీచుడు బంగారు మాయలేడిగా మారి పంచవటి ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ విచిత్రమైనటువంటి బంగారు లేడిని చూచి సీతాదేవి అది తనకు కావాలని దానిని తీసుకురమ్మని తన భర్త శ్రీరాముణ్ణి కోరింది. శ్రీరాముడు ఆమె కోరిక కాదనలేక ధనుర్బాణాలు తీసుకుని ఆ జింకను వేటాడడం కోసం వెళ్ళాడు. వేటాడడం కోసం అంటే దాన్ని బంధించి తీసుకువద్దామని. వెళుతూ వెళుతూ శ్రీరాముడు లక్ష్మణుడితో ఒక మాట అన్నాడు. లక్ష్మణ, ఇది కేకారణ్యం, ఇక్కడ క్రూర జంతువులు రాక్షసులు సంచరిస్తూ ఉంటారు కదా, అందుచేత నువ్వు మీ వదినకు రక్షణగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశ్రమాన్ని విడిచి వెళ్లకు అని చెప్పి ఆదేశించాడు. ఆదేశించి లేడిని తీసుకురావడానికి వెళ్ళాడు. ఆ బంగారు మాయలేడి శ్రీరాముడికి దొరకకుండా అడవిలో చాలా దూరం పరిగెత్తింది. శ్రీరాముడు దాన్ని ప్రాణంతో ఉండగా తీసుకొచ్చి సీతాదేవికి బహుమతిగా ఇద్దామని అనుకుంటున్నాడు. కానీ అది దొరకటం లేదు. ఇక విసిగిపోయినటువంటి శ్రీరాముడు బాణం ప్రయోగించి దాన్ని కొట్టాడు. కొట్టగానే ఆ జింక తన పూర్వరూపమైనటువంటి రాక్షస రూపాన్ని ధరిస్తూ కొన ఊపిరిలో హా లక్ష్మణ హా సీత అని అరుస్తూ చచ్చిపోయింది. ఆ ఆర్తనాదం ఇక్కడ కుటీరంలో ఉన్నటువంటి సీతకు లక్ష్మణుడికి వినపడింది. సీతాదేవి చాలా భయపడింది. తన భర్త శ్రీరాముడికి ఏదో పెద్ద ఆపదే వచ్చిందని ఆందోళన పడి వెంటనే లక్ష్మణుడితో, లక్ష్మణ, నువ్వు ఆ కేక విన్నావు కదా అంది. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, వదిన, నువ్వేమీ కంగారు పడకు. మా అన్నగారు ఈ మూడు లోకాలను ఏకకాలంలో జయించగలిగినటువంటి మహావీరుడు. ఆయనకు ఎలాంటి ఆపద రాదు. ఇది కేవలం రాక్షసమాయ అని మాత్రమే నాకు అనిపిస్తుంది. కాబట్టి నువ్వు భయపడకు అన్నాడు. కానీ సీతాదేవి శ్రీరాముడి యొక్క ఆపదను శంకించి లక్ష్మణుణ్ణి నిందించింది, వెళ్ళమని ఆదేశించింది. అప్పుడు లక్ష్మణుడు, వదిన, నీకు రక్షణగా ఉండమని అన్నగారు ఆదేశించారు, నేను ఆ ఆదేశాన్ని ధిక్కరించలేను, వెళ్ళలేను అన్నాడు. అప్పుడు సీతాదేవి లక్ష్మణుణ్ణి చాలా పరుష పదజాలంతో దూషించింది. మీ అన్నగారు చనిపోతే నన్ను వశపరుచుకుందామనేటువంటి దుర్బుద్ధి ఉంది కాబట్టి నన్ను విడిచి నువ్వు వెళ్ళటం లేదు, నీ అన్నగారు చనిపోయినా నీకు బాధ కలగటం లేదు అని నిందించింది. ఆ మాట తట్టుకోలేని లక్ష్మణుడు ఇక వెళ్ళక తప్పని పరిస్థితిలో ఒక పని చేశాడు. ఆ కుటీరం చుట్టూ తన బాణంతో ఒక గీత గీశాడు. గీత గీసి సీతాదేవితో అన్నాడు, వదినా, నీ ఆదేశం మేరకు నేను వెళుతున్నాను, కానీ నీకు ఏదైనా ఆపద వస్తుందేమో అని భయపడి ఆ ఆపద రాకుండా ఇదిగో ఈ కుటీరం చుట్టూ ఒక గీత గీశాను, ఈ రేఖ దాటి నువ్వు బయటకు రాకు. నువ్వు ఈ రేఖ పరిధిలో ఉన్నంత వరకు ఏ ప్రాణి ఏ జీవి కూడా నీ దరికి చేరలేదు. కాబట్టి మేము వచ్చే వరకు నీకు రక్షణగా ఈ రేఖ ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడు. ఆ తర్వాతనే రావణుడు వచ్చి సీతాదేవిని అపహరించుకుపోయాడు. ఆ అపహరించుకుపోయే సందర్భంలో కూడా రావణుడు సీతాదేవిని కావాలనే ఆ రేఖ దాటి బయటకు రమ్మని అప్పుడే ఆవిడ్ని అపహరించుకుని వెళ్ళిపోయాడు. ఆ రకంగా సీతాదేవి రక్షణ కోసం గీసినటువంటి ఆ రేఖే లక్ష్మణ రేఖగా ప్రసిద్ధి పొందింది. లక్ష్మణుడు గీసినటువంటి రేఖ కాబట్టి అది లక్ష్మణ రేఖగా ప్రసిద్ధి పొందింది. అప్పటికీ ఇప్పటికీ ఈ లక్ష్మణ రేఖ అనేటువంటిది ఒక జాతీయంగా ఒక పదబంధంగా మన భాషాశాస్త్రంలో స్థిరపడిపోయింది.
కానీ వాస్తవం ఏమిటంటే ఈ లక్ష్మణ రేఖ అనేటువంటి ఆలోచన ఎవరికి ఏ కవికి కలిగిందో తెలియదు. కానీ వాల్మీకి రామాయణంలో మాత్రం ఈ లక్ష్మణ రేఖ అనేటువంటి ప్రస్తావనే లేదు. ఎటువంటి రేఖ గీయకుండానే లక్ష్మణుడు తన వదిన యొక్క ఆదేశం మేరకు శ్రీరాముడి దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు. ఇది వాల్మీకి రామాయణంలో ఉన్న అంశం. ఇక మరో కొత్త అంశం, బ్రాహ్మణులు మాంసాహారం తినవచ్చా తినకూడదా? ఆ విషయంలో వాల్మీకి రామాయణం ఏం చెబుతుంది? ఆ వివరాలతో, ఆసక్తికర అంశాలతో 54వ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.